హలో అండి, సంతోషం మనలోనే ఉంది అన్న ఈ మంచి మాటతో ఈరోజు ఒక కథను ప్రారంభిద్దాం. అన్నట్టు ఈ మాటకు ఇప్పుడు చెప్పబోయే కథకు ఎటువంటి సంబంధము లేదు. అలా ఒక మంచి మాటతో ప్రారంభించాలని అనిపించింది అంతే. కథలోనికి వెళదాం. తూర్పు కనుమల ప్రాంతంలో సముద్రానికి ఆనుకుని ఒక ఆలయం ఉండేది. ఆ ఆలయానికి బ్రహ్మచారి అయిన శివశర్మ అనే యువకుడు పూజారిగా ఉండేవాడు. శివశర్మకు నా అన్నవాళ్లు ఎవరూ లేకపోవడంతో ఆ ఆలయాన్నే ఇంటిగా, ఆ గుడిలోని దేవతలనే తన తల్లిదండ్రులుగా అనుకుని అక్కడే నివసించేవాడు. ఆ ఆలయానికి చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజలందరూ వచ్చి పూజలు చేయించుకుని తమ కష్టాలు తొలగాలని, తమకు పిల్లలు కలగాలని, పెళ్లి జరగాలని ఇలా నానా రకాల కోరికలు కోరుకుని వెళ్ళేవారు. తమ కోరిక తీరిన వెంటనే మళ్లీ ఆలయానికి వచ్చి కానుకలు సమర్పించి వెళుతూ ఉండేవారు. అలా గ్రామ ప్రజలు తీసుకువచ్చిన నైవేద్యాలని శివశర్మ తిని కాలం గడుపుతూ ఉండేవాడు. ఆలయానికి ఎవ్వరూ రానప్పుడు తాను ధ్యానం చేసుకుంటూ సమయాన్ని గడిపేవాడు. పూజలకు, నైవేద్యాలకు, ఉత్సవాలు జరిపించడానికి శివశర్మ చిల్లి గవ్వను కూడా రాజును అడిగేవాడు కాదు. ఎవరైనా భక్తులు విలువైన కానుకలు సమర్పిస్తే దానిని రాజుకే ఇచ్చేవాడు. ఇలా ఉండగా పక్క గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. అతడికి సంతానం లేకపోవడంతో అతడు ఆలయానికి వచ్చి దేవుడికి పూజలు, అభిషేకం చేయించి తనకు సంతానం కలిగితే ఒక బంగారు మామిడి పండును కానుకగా సమర్పిస్తానని మొక్కుకుని వెళ్ళాడు. అతడి అదృష్టం కొద్దీ కొన్ని రోజులకే ధనికుడి భార్య గర్భవతి అయ్యింది. ధనికుడు ఇదంతా ఆ ఆలయపు దేవత అనుగ్రహం అని అనుకుని ఎంతో సంతోషించాడు. నెలలు నిండగానే ఆ ధనికుడి భార్యకు ఒక మగపిల్లవాడు పుట్టాడు. ధనికుడు ఎంతో ఆనందంతో కంసాలి వద్దకు వెళ్ళి తాను మొక్కుకున్నట్లు ఒక బంగారు మామిడి పండును చేయించాడు. దానిని పట్టుకుని ఆలయానికి వెళ్ళాడు. ఆ సమయంలో శివశర్మ ధ్యాన సమాధిలో ఉన్నాడు. ధనికుడు ఆ బంగారు మామిడి పండును అక్కడే ఉన్న పళ్ళెంలో పెట్టి, స్వామి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, తరువాత పూజను జరిపించండి అని చెప్పి వెళతాడు. అయితే ధ్యాన సమాధిలో ఉన్న పూజారికి ధనికుడు వచ్చినట్టు, బంగారు మామిడి పండును పళ్ళెంలో పెట్టినట్టు, తాను స్నానానికి వెళ్ళినట్టు ఇదేదీ తెలియదు. ఇంతలో ఆలయం లోపలికి ఒక దొంగ వచ్చాడు. అతడు తరచూ ఆ ఆలయానికి వచ్చి ఆ దేవతకు మొక్కుకుని వెళుతూ ఉంటాడు. దొంగతనానికి వెళ్లే ప్రతిసారి వచ్చి తాను దొంగతనానికి వెళుతున్నట్టు తనను కరుణించమని మొక్కుకుని వెళ్లేవాడు. అతడు తన 12 మంది పిల్లల్ని, భార్యను సాకలేక దొంగ వృత్తి పట్టాడు. తాను మొక్కుకుని వెళ్లి దొంగతనం చేసిన ప్రతిసారి తనకు మేలే జరుగుతోంది. దాంతో ఇదంతా దేవుడి చలవే అనుకుని తరచూ ఆలయానికి వస్తూ ఉండేవాడు. అలా వచ్చిన దొంగ పళ్ళెంలోని మామిడి పండును చూస్తాడు. అతడు ఆ పండును తీసుకుని దేవుడితో, స్వామి, నా పిల్లలు పస్తులు ఉంటున్నారు. ఈరోజు దొంగతనానికి వెళ్లాలని అనుకున్నాను. అయితే ఇక్కడ బంగారు మామిడి పండు దొరికింది. దీనిని తీసుకుని వెళతాను. కొన్ని రోజులు నేను, నా భార్య, పిల్లలు దీంతో హాయిగా బతకవచ్చు అని చెప్పి ఆ మామిడి పండుని తీసుకుని వెళ్ళిపోతాడు. ధ్యానం నుంచి అప్పుడే లేచిన శివశర్మకు ఇదేదీ తెలియదు. ఇంతలో స్నానానికి వెళ్ళిన ధనికుడు స్నానం చేసుకుని వచ్చి పళ్ళాన్ని చూసి, ఏంటయ్యా పూజారి, ఇక్కడ నేను పెట్టిన బంగారు మామిడి పండు ఏది? లోపల దాచావా అని అడుగుతాడు. ఇది విన్న శివశర్మ, బంగారు మామిడి పండేంటి, నేనేది చూడలేదే అని అంటాడు. చూడకపోవడమేంటి, నేను బంగారు మామిడి పండును తెచ్చి ఈ పళ్ళెంలో పెట్టి స్నానానికని వెళ్ళాను. ఇప్పుడు చూస్తే లేదు, ఏం చేశావు అని అడుగుతాడు. అప్పుడు శివశర్మ నాకేమీ తెలియదు అని అంటాడు. కోపం వచ్చిన ధనికుడు, నేను నా మొక్కును తీర్చడానికి చేయించిన బంగారు మామిడి పండు అది. ఇక్కడ నువ్వున్నది దేనికి? స్వామి సొత్తును దొంగలించడానికా అని అడుగుతాడు. ఇది విన్న శివశర్మ, అయ్యా, దేవుడి సొత్తుతో నాకేం పని? అతడి సేవలో నా జీవితం సుఖంగా సాగిపోతోంది. స్వామివారికి ద్రోహం నేనెందుకు తలపడతాను? బంగారం తీసుకుని నేనేం చేసుకుంటాను అని అంటాడు. ఇది విన్న ధనికుడు ఆగ్రహంతో, దొంగలందరూ ఇలాగే మాట్లాడతారు. నీ మీద వెళ్ళి రాజుకు ఫిర్యాదు చేస్తాను. తరువాత తెలుస్తుంది బంగారు మామిడి పండు నీ దగ్గర ఉన్న విషయం అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళి రాజుకు ఫిర్యాదు చేశాడు. రాజు పూజారి శివశర్మను పిలిపించి విచారణ జరిపించాడు. ధనికుడికి మగబిడ్డ పుట్టిన విషయం నిజం. అతడు కంసాలి వద్ద బంగారు మామిడి పండు చేయించిన విషయం కూడా నిజమే. అతడికి అబద్ధమాడి పూజారికి దొంగతనాన్ని కట్టబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక ధనికుడు బంగారు పండును సమర్పించే సమయంలో పూజారి అక్కడే ఉన్నాడు. పూజారి పేదవాడు కావడం వల్ల బంగారం కోసం ఆశపడి దానిని కాజేసి ఉండవచ్చు. ఇలా రాజుకు చేరవలసిన ఎన్ని కానుకలను పూజారి దొంగతనం చేసి కాజేశాడో. ఈ విధంగా అనుకున్న రాజు పూజారే దోషి అని నిర్ణయించి అతడికి కొరడా దెబ్బలను శిక్షగా విధించాడు. రాజభటులు కొరడాతో శివశర్మను కొడుతూ ఉంటే శివశర్మకు మండిపోయింది. అతడికి ధనికుడి మీద, రాజు మీద కోపం రాలేదు, కానీ దేవుడి మీద వచ్చింది. ఇంతకాలము నిన్ను భక్తితో కొలిచింది ఇందుకేనా? దొంగతనం జరిగినప్పుడు నేను తప్ప ఇంకెవరూ లేరు అని అంటున్నారు. మరి నువ్వేమైపోయావు? అక్కడ నిజంగా ఏం జరిగిందో నువ్వు చెప్పవచ్చు కదా. ఇన్ని రోజులు నీకు భక్తితో పూజలు చేసినందుకు నువ్వు నాకిచ్చిన ప్రతిఫలం ఇదేనా? నన్ను కాపాడలేని వాడివి నీకు ఒక ఆలయం ఎందుకు? నువ్వు నీ ఆలయము సముద్రంలో కలిసిపోకూడదు అని అంటాడు కోపంగా. పూజారి అలా అంటూ ఉండగానే సముద్రం మీద నుంచి ప్రళయపు గాలులు లేచి వచ్చింది. భూమి కంపించసాగింది.
సముద్రం ఉప్పొంగి తీరం దాటి ప్రవహించింది. ఈ ఆర్భాటమంతా నిలిచాక వెళ్ళి చూస్తే సముద్ర తీరాన గుడి లేదు. అది సముద్రంలో కలిసిపోయింది. అందరికీ నోటి మాట రాక నిశ్చేష్టులు అయిపోయారు. దేవుణ్ణే శపించిన పూజారికి రాజు క్షమాపణలు చెప్పుకున్నాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాదొక సందేహం. దేవుడెందుకు అంత మూర్ఖంగా ప్రవర్తించాడు? తన భక్తుడి నోటి నుంచి వచ్చిన మాటను నిజం చేసిన ఆ దేవుడి మహిమ తెలుస్తూనే ఉంది. అటువంటి గొప్ప మహిమగల దేవుడు అలా చేయకుండా వేరే విధంగా అతడు నిర్దోషి అని నిరూపించి ఉండవచ్చు కదా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, దేవుడు తెలివి తక్కువతో ఆ పని చెయ్యలేదు. అన్నీ ఆలోచించే సరైన మార్గం అవలంబించాడు. దేవుడు పూజారిని రక్షించాలంటే దొంగను బయటపెట్టాలి. ఇద్దరూ తన భక్తులే, తనను నమ్ముకున్నవారే. పూజారి ఒంటరివాడు. అయితే దొంగకు ఆపద వస్తే అతడిని నమ్ముకున్న 12 మంది పిల్లలు, భార్య కష్టాల్లో పడిపోతారు. అదీ కాకుండా తాను పూజారికి సాక్ష్యం చెబితే ప్రజలందరూ అదేదో ఇంద్రజాలమని అనుకుంటారు. అలా కాక తాను పూజారి వద్ద నుంచి శాపం పొందితే పూజారి గొప్పతనం ఏంటో ప్రజలందరికీ మరింత స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా మూడవ ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడికి ఈ ఆలయం ప్రతిబంధకంగా మారింది. భక్తులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకం. వారిలో దొంగలున్నారు, దరిద్రులు ఉన్నారు, ధనికులు ఉన్నారు. ఎవరి స్వార్థం వారిది. అందరికన్నా స్వార్థపరుడు ఆ దేశపు రాజు. దేవుడికి ప్రజలు చెల్లించే కానుకలంతా తనకే చెందాలని భావిస్తున్నాడు. అందువల్లే గుడిలో జరిగే చిన్న చిన్న దొంగతనాలకు కూడా పెద్ద శిక్షలు విధిస్తున్నాడు. ఈ తేడాలన్నిటినీ సమన్వయించలేక దేవుడు తన ఆలయాన్ని సముద్రం పాలయ్యేటట్టు ఏర్పాటు చేసుకున్నాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.